నమస్తే అండి.
నమస్తే సార్.
ఏపీ, తెలంగాణ, తెలుగు రాష్ట్రాల్లో అన్ని రంగాల్లోనూ ఆక్రమించుకుంటున్న పరాయి రాష్ట్ర ప్రజలు, అది బీహార్ కావచ్చు, గుజరాత్ కావచ్చు, ఒడిస్సా కావచ్చు, కర్ణాటక కావచ్చు, వాళ్ళందరూ వచ్చి ప్రతి ఒక్క రంగంలోనూ తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళు అడుగుపెట్టేశారు. ఆహారం అంటే కుక్కు వంట చేసే రంగాలు హోటల్స్లో కానీ, అలాగే బయట ఉండే ఫాస్ట్ ఫుడ్స్ కానీ, అలాగే భవన నిర్మాణం రంగంలో కానీ, ఆ టైల్స్, ప్లాస్టింగ్స్, కన్స్ట్రక్షన్ ఈ ఫీల్డ్ అంతా కూడా వీళ్ళు ఇయే కాకుండా ఇంకా మిగతా రకరకాల వ్యాపారాలు, ఫ్యాన్సీ అలంకార వస్తువుల రంగంలో కానీ, అలాగే ఇక ఈ అంటారు కదా rolled gold items, 1 gram gold items, మొత్తం అన్ని రంగాల్లో అన్ని వ్యాపారాల్లోనూ ముఖ్య వ్యాపారాలు తెలుగు రాష్ట్రాల్లో నడుస్తున్న ప్రతి వ్యాపారాల్లోనూ ఇతర రాష్ట్ర వ్యక్తులు చొరబడిపోయారు. ఇప్పటికే అన్ని రంగాల్లోనూ వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు మరి మన తెలుగు రాష్ట్రంలో ఉన్న ప్రజలు, ఏపీ తెలంగాణలో ఉన్న ప్రజలు మాత్రం పూర్తిగా ఒళ్ళు వంచి కష్టపడటం మర్చిపోయి ఉచితాల కోసం అల్లాడిపోతూ, ఉచితాల కోసం దేవుళ్ళు ఆడుకుంటూ, భిక్షాటన చేసుకుంటూ, ఎవరు ఊరికే ఏది పెడతారా తినేసి పడుకుందామా తొంగుందామా అనే తరహాలోకి వెళ్ళిపోయారు తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ. కష్టపడటం అనేది మర్చిపోతున్నారు. సో ఇటువంటి పరిస్థితుల్లో ముందు రోజుల్లో, రాబోయే రోజుల్లో తీవ్రమైన పరిణామాలు ఎదురు కాబోతున్నాయని చెప్పి విశ్లేషకులు చెప్తున్నారు. దీని మీద ఏ రకంగా మీరు మా ప్రేక్షకులకు అందిస్తారు ఈ విషయాన్ని?
సార్, ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ఇది ఒక రెడ్ అలర్ట్ జారీ సార్.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో పని సంక్షోభం అనేది మొదలయ్యింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలు ఒకసారి వివరించే ప్రయత్నం చేద్దాం ఏం జరుగుతూ ఉందనేది. సార్, మామూలుగా రెండు తెలుగు రాష్ట్రాలు ఉండే ఇతర రాష్ట్రాల వాళ్ళు ఎవరంటే బీహార్ వాళ్ళు, ఒరిస్సా వాళ్ళు, కర్ణాటక వాళ్ళు, ఉత్తరప్రదేశ్ వాళ్ళు, రాజస్థాన్ వాళ్ళు, కేరళ వాళ్ళు, గుజరాతీలు కూడా ఉన్నారు వర్తక వ్యాపారులుగా.
గుజరాతీలు కూడా
మరి ఒక్కసారి వాళ్ళు చేసే పనులు ఏంది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక్కసారి చేసి మన వాళ్ళు ఏ విధంగా పని చేస్తున్నారు అనేది వివరణ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. మొదటగా బీహార్ వాళ్ళు ఇటుక బట్టి నుండి వరి నాట్లు నుండి పత్తి ఏరేదాకా అన్ని రకాల కూలీ పనులు వాళ్ళే చేస్తున్నారు ఈరోజు గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఎక్కడైనా సరే సార్, మీరు ఎక్కడికి వెళ్ళినా బీహార్ వాళ్ళే కనపడుతున్నారు.
కనబడుతున్నారు. అవును, 100%.
ఇది వాస్తవమా కాదా? మరి ఒరిస్సా వాళ్ళు అన్ని రకాల కార్మికులుగా మరియు వంటకాల తయారీదారులుగా పనిచేస్తున్నారు. కుకింగ్ ఫీల్డ్లో కూడా వీళ్ళు ఎంటర్ అయిపోయారు.
స్టార్ హోటల్స్ అన్నీ కూడా వాళ్ళు భర్తీ అయిపోయారు.
ఆల్మోస్ట్ వాళ్ళు పెద్ద పెద్ద 5 స్టార్ హోటల్స్ కాటి నుంచి కింది స్థాయి రెస్టారెంట్లు, స్ట్రీట్ ఫుడ్ వరకు ఆల్మోస్ట్ వాళ్ళు వచ్చేస్తున్నారు వీళ్ళు కూడా.
స్ట్రీట్ ఫుడ్ కూడా అవును.
ఇకపోతే రాజస్థాన్ వాళ్ళు, వీళ్ళ గురించి చెప్పాల్సిన పని లేదు సార్. ఏ రాష్ట్రంలో చూసినా కూడా వీళ్ళు ఉంటారు. టీ స్టాల్ మరియు హోటల్, శానిటరీ షాపులు నిర్వహణ చేస్తున్నారు రెండు తెలుగు రాష్ట్రాల్లో. వీళ్ళ షాపులు ఎక్కువ ఉంటాయి ఎక్కడ చూసినా రాజస్థాన్ వాళ్ళవి.
ఎక్కడ చూసినా అవును, రాజస్థానీ టీ అని చూస్తాం,
టీ షాపులు ఎక్కడైనా చూడండి సార్, రాజస్థానీ టీ అని చూస్తాం. మనం కూడా ఎక్కడ పోయి తాగుతాం సార్? అక్కడికే పోయి తాగుతాం.
అక్కడే పోయి తాగుతాం.
ఎందుకు?
బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుందని. మన వాళ్ళ దగ్గర ఎందుకు తాగము? అది పరిస్థితి. ఉత్తరప్రదేశ్ వాళ్ళు టైల్స్ వేసే పని నుండి పెయింటింగ్, అన్ని రకాల ఇంటి లోపలి అలంకారాల వరకు, అంటే అలంకరణల వరకు, ఇంటీరియర్ వరకు మొత్తం అన్ని వీళ్ళే చేస్తున్నారు ఉత్తరప్రదేశ్ వాళ్ళు. మరి కేరళ వాళ్ళు ఇంగ్లీష్ బోధించే టీచర్లుగా వీళ్ళు ఎక్కువగా ఇతర రాష్ట్రాల్లో పనిచేస్తూ ఉన్నారు కేరళ వాళ్ళు.
అదే చిన్న చిన్న హాస్పిటల్స్ నుంచి కార్పొరేట్ హాస్పిటల్స్ వరకు నర్సింగ్ అంతా వాళ్ళే,
మొత్తం సరే ఇంకా హాస్పిటల్స్ కానీ మొత్తం ఇంగ్లీష్ ఎక్కడైతే ప్రభావం ఎక్కువ ఉంటుందో nursing, staffing, hospital to hotels, English టీచర్లు, లెక్చరర్లు, ప్రొఫెసర్లు, మొత్తం అన్ని విభాగాల్లో వీళ్ళు కేరళ వాళ్ళు.
నర్సింగ్ ఫీల్డ్ అంతా వాళ్ళే.
కర్ణాటక వాళ్ళు భవన నిర్మాణ కూలీలుగా పనిచేస్తున్నారు. ఇది సార్ పరిస్థితి. మనమేమో మన రెండు తెలుగు రాష్ట్రాలు ఉండే ప్రజలు ఎప్పుడు ఎవడు ఏ ఉచిత పథకం ఇస్తాడా, ఎవడి మద్యం ఇస్తాడా, ఎవడు ఈరోజు మాంసం పెట్టిస్తాడా, ఇది రేపొద్దున ఎవరు మనకు బిర్యానీ ప్యాకెట్లు ఇస్తారా, ఇది సార్ పరిస్థితి.
బిర్యానీ ప్యాకెట్ ఎవరు ఇస్తారు?
ఈ విధంగా మన రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ముందుకు పోతే రాబోయే రోజుల్లో పని సంక్షోభం రాబోతా ఉంది. మన రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల్లో ఉండే వారికి వర్క్ కల్చర్ పోతా ఉంది. మీరు పని చేసే అర్హత ఉన్నప్పటికీ ఈ విధంగా మీరు చేసుకుంటా పోతే రాబోయే రోజుల్లో ఎవరు మీకు పని ఇవ్వనటువంటి పరిస్థితి నెలకొంటుంది. ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్మికుడికి నేను చెప్పబోయే మాట. మీరు కష్టపడే తత్వం నేర్చుకోండి. ఈరోజు చూడండి సార్, ఇంతమంది మన రెండు తెలుగు రాష్ట్రాల్లో వచ్చి పని చేస్తా ఉపాధి పొందుతా ఉన్నారు అంటే మన వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు పని?
ఇప్పుడు మా ఇంటి ఎదురుగుండా ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, 7 ఫ్లోర్స్. అందరూ కూడా బీహారీసే. మొత్తం ప్లాస్టింగ్ దగ్గర నుంచి ఇటుక పని, ఫ్లోరింగు, టైల్స్, ఎల్సిడి, ప్లంబింగు అంతా చేస్తున్నారు. ఉదయం 7 గంటలకి మా స్టార్ట్ చేసుకుంటారు, ఏర్పాట్లన్నీ చేసుకుని 8 కల్లా వర్క్ స్టార్ట్ చేసేస్తారు. సాయంత్రం 5 వరకు పనిచేస్తారు. నేను ఆ బిల్డర్తో మాట్లాడాను, ఈ ఎక్కడి నుంచి తెచ్చారండి వీళ్ళు, వీళ్ళు తెలుగు మాట్లాడట్లేదు ఏంటంటే, వీళ్ళు పలానా బీహారీ వాళ్ళు అండి, బీహార్ నుంచి వచ్చారు. వాళ్ళు మొత్తం అలా వచ్చి అక్కడే చిన్న రూమ్ ఏర్పాటు చేసుకుని అక్కడే తిని అక్కడే ఉంటూ అక్కడే పనిచేస్తున్నారు. మరి తెలుగు వాళ్ళు మన రాష్ట్రంలో ఇంతమంది ఉన్నారు కదా, వాళ్ళని ఎందుకు పెట్టుకోవట్లేదంటే, అబ్బో మన వాళ్ళని పెట్టుకుంటే అంటే 11కి కూడా పనిలోకి రారండి. 11కి పనిలోకి వచ్చి అన్ని ఏర్పాట్లు చేసుకుని పని మొదలు పెట్టేప్పటికి 12 అవుతుందండి. 1 గంటకి మళ్ళీ భోజనానికి అని చెప్పి దిగిపోతారండి. 1 గంట నుంచి 2:30 వరకు భోజనం చేసి మొబైల్స్ పెట్టుకొని చూసుకుంటా కూర్చుంటారండి. 2:30కి మళ్ళీ పని మొదలుపెట్టి 4ంటికి పని ఆపేసా ఉంటారండి, వెళ్ళిపోతారండి. ఒక్కోడు 800, 900, 1000 రూపాయలు కూలీ ఇవ్వాలండి. ఇగో వీళ్ళకైతే 700 రూపాయలు ఇస్తామండి ఉదయం నుంచి సాయంత్రం వరకు. వీళ్ళు 3 రోజులు, తెలుగు వాళ్ళు 3 రోజులు చేసే పని వాళ్ళు ఒక్క రోజులో చేసేస్తారండి అని చెప్తున్నారు.
సార్ నేను ఏమంటున్నానంటే మన వారిని తక్కువ చేసి మాట్లాడడం కాదు, కానీ మన వాళ్ళు ఏదైతే నిర్లక్ష్యత వహిస్తున్నారో పనిలో, ఇది మానుకోండి.
ఎస్.
రాబోయే రోజుల్లో మీకు పనులు దొరక్క దివాలా తీసే స్థితికి వస్తారు. పనిలో ఇన్వాల్వ్ కండి. పక్క రాష్ట్రాల వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఆదాయ వనరులు, సంపాదన అంతా ఇక్కడికి వాళ్ళ రాష్ట్రాలకి తీసుకొని పోతే ఇన్కమ్ అంతా అటు పోతాది. దీనిలో కూడా రెండు తెలుగు రాష్ట్రాలు గౌరవనీయులు ముఖ్యమంత్రులు ఇద్దరు ఒక్కసారి ఆలోచించే ప్రయత్నం చేయాలి. ఈరోజు చూడండి సార్, ఏ ఒక్క ప్రాంతానికి వెళ్ళినా ఒక మిడిల్ సైజు అంటే tier 1, tier 2, tier 3, tier 4 cities ఉంటాయి కదా సార్. టైర్ 1 అంటే మెట్రోపాలిటన్ సిటీసు, టైర్ 2 అంటే మామూలుగా ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమైన పట్టణాలు, కార్పొరేషన్లు కానీ ఇవి.
Corporations, corporations, municipalities, municipalities అన్నీ,
టైర్ 3 అంటే జిల్లా హెడ్ క్వార్టర్స్ కానీ మున్సిపాలిటీసు. టైర్ 4 అంటే మండలాలు, మండల కేంద్రాలు, విలేజెస్.
గ్రామాలు, విలేజెస్.
మరి ఏ ప్రాంతానికి వెళ్ళినా ఈ రోజుల్లో టైర్ 1, టైర్ 2, టైర్ 3, టైర్ 4 ఎక్కడికి వెళ్ళినా ఈ రాష్ట్రాలలో ఉంటారా లేదా, ఒక్కరైనా ఉంటారా లేదా సార్?
ఖచ్చితంగా.
మరి మనోళ్ళు ఎందుకు బతకలేకపోతున్నారు? మరి ఆదాయం అంతా పక్క రాష్ట్రాలకు, మనమేమో కంపెనీలు ఇక్కడికి తెస్తే, మనమేమో ఆదాయ వనరులు ఇక్కడ క్రియేట్ చేస్తే, కానీ ఉపాధి ఆదాయ కల్పన అంటే రాష్ట్రానికి సమకూరాల్సినటువంటి ఆదాయం GST రూపంలో అయితేనేమి, ఎకనామిక్ సైకిల్. ఇప్పుడు ఒక వ్యక్తి ఇక్కడ పని చేస్తే, ఇక్కడ ఖర్చు పెట్టి ఇక్కడ కొంటే, ఇక్కడ షాప్ వాడు అక్కడ GST కడితే ఇదంతా ఒక ఎకనామిక్ సైకిల్.
సైకిల్, ఎస్. మన రాష్ట్రానికి ఆదాయం ఉంటుంది.
మరి ఈ సైకిల్ అంతా పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతే మన రాష్ట్రం ఎప్పుడు బాగుపడాలి? నేను చెప్పేది ఏంటంటే, ఏ ప్రభుత్వం వచ్చినా మద్యం ఆశిస్తాడా లేకపోతే బిర్యానీ పొట్లం ఇస్తాడా అనేది మానేసి, పథకాల గురించి మానేసి కష్టపడే తత్వంతో రండి, ముందుకు రండి. వర్క్ కల్చర్ దెబ్బతింటా ఉంది. ఇది రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఒక్కసారి సమీక్ష చేయాల్సినటువంటి సమయము. సమయం ఆసన్నమైంది సార్.
ఎస్.
ఇప్పుడు కానీ మనం మేలుకోకపోతే, ఇప్పుడు కొత్త రాజధాని నిర్మించుకుంటున్నాము, అటు పోతే వైజాగ్ ఎన్నో పనులు స్టార్ట్ అయిపోతా ఉన్నాయి. రేపు జనవరి నుంచి యుద్ధ ప్రాతిపదికన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా యుద్ధ ప్రాతిపదికన పనులు స్టార్ట్ కాబోతా ఉన్నాయి. మన తెలుగు వాళ్ళు, రెండు తెలుగు రాష్ట్రాల తెలుగు వాళ్ళు ఉపాధి పొందాలి అంటే కష్టపడే తత్వం నెలకొండి. ఏ ప్రభుత్వం, ఏ నాయకుడు ఈ మంది ఇస్తాడు, ఈ మద్యం ఇస్తాడు, ఈ బిర్యానీ పొట్లం ఇస్తాడని చెప్పేసి ఆశపడిపోయారు, మీ యొక్క నేచర్ అంటే సహజతత్వంగా వచ్చినటువంటి కష్టపడే గుణాన్ని కోల్పోతారు. నా తరపున సార్ ప్రత్యేకమైనటువంటి విన్నపం, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కార్మికులుగా ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరికీ నా ప్రత్యేకమైన విన్నపము, దయ ఉంచి పక్క రాష్ట్రాలకు ఉపాధి వెళ్ళిపోతూ ఉంది, మీరు పొందండి. మన రాష్ట్రాల్లో ఉండి పక్క రాష్ట్రాల వాళ్ళకి మన వాళ్ళు ఎందుకు ఇస్తున్నారు అనేది ఒక్కసారి ఆలోచన చేసి, ఈ అసోసియేషన్లు ఉంటాయి, కార్మిక సంఘాలు ఉంటాయి, ఒకసారి మీటింగ్లు పెట్టి మీలో మీరు చైతన్యవంతులు కాండి అని చెప్పేసి నా విన్నపం సార్.
ఓకే అండి, మంచి విషయాలు చర్చించామండి. Thank you అండి.
నమస్తే.